ఓం అమృతవల్లి యోగ నరసింహాయ నమః. AADHI TATHVAM ప్రేక్షకులకు శుభోదయం. ఈరోజు నక్షత్ర ఫలితాలకు స్వాగతం. ఇవాళ తేదీ జనవరి ఏడు రెండు వేల ఇరవై ఐదు. అశ్వని దైవ దర్శనం శుభం. భరణి భోజన సౌఖ్యం సాధారణమైన రోజు. కృత్తిక మాట జాగ్రత్త, నోటి దురుసు పనికిరాదు. రోహిణి శత్రుపీడ అవరోధాలు ఎక్కువ. మృగశిర ఈరోజు వ్యవహారాలు లాభిస్తాయి, సంప్రదింపులకు అనుకూలం. ఆరుద్ర వృధా కాలక్షేపం, భోజన సౌఖ్యం. పునర్వసు భోజన సౌఖ్యం, శుభకార్య వ్యయం. పుష్యమి ముఖ్యమైన వ్యవహారాలలో ఆలోచించి నిర్ణయం తీసుకుంటే మంచిది. ఆశ్లేష వృధా కాలక్షేపం, పనులు వాయిదా పడతాయి. మఖ ఈరోజు మంచి పనులకు అనుకూలం, ధనలాభం. పుబ్బ ధనలాభం, కుటుంబ సౌఖ్యం, వృత్తి యందు ప్రోత్సాహం ఉంటుంది. ఉత్తర శుభకార్య వ్యయం, అనుకోని ప్రయాణాలు, అనుకున్న పనులు పూర్తి చేయగలరు. హస్త సాధారణమైన రోజు. చిత్త ముందుగా అనుకున్న పనులు వాయిదా పడే అవకాశం ఉంది. స్వాతి మనశ్చాంచల్యం, వృధా కాలక్షేపం, అనవసర వివాదాలు. విశాఖ లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. అనురాధ వ్యవహార జయం, అభీష్ట కార్యసిద్ధి. జ్యేష్ఠ ఈరోజు ఉత్సాహంగా గడుస్తుంది, బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. మూల ఈరోజు ఉత్సాహంగా గడుస్తుంది, సంప్రదింపులకు అనుకూలం. పూర్వాషాఢ నిదానంగా కార్యసాధన, జాగ్రత్త అవసరం. ఉత్తరాషాఢ మానసిక ఒత్తిడి, ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. శ్రవణం ఆదాయ వ్యయాలు సమానంగా ఉంటాయి. ధనిష్ట ప్రయాణ లాభం, కార్యసిద్ధి. శతభిషం బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు, కుటుంబ సౌఖ్యం, మంచి రోజు. పూర్వాభాద్ర ఆలోచించి నిర్ణయం తీసుకుంటే వ్యవహారాలు లాభిస్తాయి. ఉత్తరాభాద్ర ప్రయత్న కార్యభంగం, అనవసర వాదనలు. రేవతి మిశ్రమ ఫలితాలు ఎక్కువ, కష్టం మీద పనులు పూర్తి కాగలవు. కృష్ణం వందే జగద్గురు. ఇట్లు మీ శివారెడ్డి.